એનો નોરી બોનો પરમિશનનો કન્ફર્મેશન આપને આપને બોલ એ બોલ બંગે ના મુકલે ઓપન

మేడ ముస్తరా మేడ రే యాకస సజిప్షన్ సార్ అన్న వెంకట శంకరన ట్రాఫిక్ రావద్ద ఉండాలి మనుషులు రమ్మంటారు నీకు ఎక్కడ చూడండి సార్ నేను ఎక్సీపీ రావడం అది మీ బాధడు కాదా

ఎన్ని బండ్లు చిత్తానికి మళ్ళీ ఎన్నిసార్లు ఆపడదు సార్ ఎన్ని సార్లు లెటర్ లేదు చెప్పు ఎన్నిసార్లు లెటర్ మీ మాత్రం ట్రాఫిక్ మన బామ్మని చెప్పుకో ఎత్తిపోయలే మా మీరు తాడపడిలా నువ్వు ఉండవు మీ బాలపి మా బాల పిల్లలు అందరు బాలపిల్లంటే

రావద్దు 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 జవహర్ నగర్ నుండి నమస్కారం మాది జవహర్ నగర్ బాలాజీ నగర్ మేము గత కొన్ని ముప్పై సంవత్సరాల నుంచి మా జవహర్నర్ ఉంటున్నాం మేము వద్దంత ఆ డంపింగ్ యార్డ్ బాధతో మేము ఎంతో బాధపడుతున్నామంటే అక్కడ మాకు పెద్ద కొండ ఉంది డంపింగ్ యార్డ్ కొండ రాత్రంతా ఆవాసన వద్దంతా చిత్తబండ్లు తిరుగుతున్నాయి ఎన్నిసార్లు మేము కంప్లైంట్ ఇచ్చినాం ఎన్నిసార్లు ఇక్కడ కలెక్టర్ ఆఫీసులు ఇచ్చినాం ఈ పోలీస్ స్టేషన్ ఇచ్చినాం అక్కడ మున్సిపల్ ఆఫీస్ ఇచ్చినాం గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఏది రెండు వేల పదహారులో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు చెత్త చెత్తపండు రావద్దని చెప్పేసి తీర్మానం తీసిన లెటర్లు కూడా ఉన్నాయి అదన దాదాపు ఇన్నేళ్ళ నుంచి ఇయో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై ఐదు ఇన్ని సంవత్సరాల నుంచి మా ఆరోగ్యాలు కాపాడండి మా జవహర్ల నుండి చెత్తపండు రావద్దని చెప్పేసి ఎంతగానో మొట్ల కొట్లా అన్నా కానీ ఎవ్వరు కూడా దాన్ని పట్టించుకోవడం లేదు ఒక ఒకటి రెండు రోజులు అంతా దాని తర్వాత వాళ్ళు ఇష్టం చిత్తపండు పోతాయి మేము ఎంతైనా మాపాలి మేము ఎన్నికన బండ్ల దగ్గర పోయి కుట్టాల వేసుకోవాలి మమ్మల్ని కేసులు వేసుకోవాలి దయచేసి చెప్తున్నాం ఇలా కమిషనర్ గారు కూడా స్పందించారు లాస్ట్ టైము రెండు వేల ఇరవై మూడులో డిఈ గారు లెటర్ రాసారు డి డిఈ గారు కూడా లెటర్ రాసారు ఇట్లా చిత్తబండ్లు వచ్చే రూట్ మ్యాప్ లేదు ఆ రూట్ మ్యాప్ ఏదైతుందో కుషాయిగూడ బండ్లగూడ అక్కడి నుంచి రావాలని చెప్పేసి అయినా పర్లే ఇక్కడ కొంతమంది లోకల్లో ఉన్నారు వాళ్ళు మాత్రం మేము ఇట్లానే వస్తాం మీరు ఏం చేసుకుంటారు వేసుకొని ఏడికైతే అటు తెగిస్తామనే విధంగా వీళ్ళు మాట్లాడడం చాలా బాధకరం మేము దాదాపు రెండున్నర లక్షల మంది ప్రతిరోజు ఆ డంపింగ్ యార్డ్ వాసంతో చస్తున్నామంటే పొద్దుంత ఐదు నిమిషాలకు ఐదు పది బండ్లు పోతున్నాయి మాది ఉన్నది ముప్పై ఫీట్ల రోడ్డు ఆ ముప్పై ఫీట్ల రోడ్ స్టార్టింగ్లో రెండు ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి దాదాపు వెయ్యి మంది పిల్లలు చదువుకుంటారు రెండు ఒక కాలేజ్ ఉన్నది మూడు హాస్పిటల్ ఉన్నాయి ఒక రెండు బార్లు రెండు వైన్స్లు రెండు కిలోమీటర్ లోపల ఇంత పెద్ద వ్యవస్థ ఉంది ఆ ట్రాఫిక్తో ఇప్పటికే మేము నరకయాత్ర అందిస్తున్నామంటే ఎక్కడ లేని చెత్తపండ్లంతా ఇరవై నాలుగు గంటలు మా బాయనాల్లో తిరిగి తిరిగి మా ప్రజల ప్రాణాలతో మా ఆరోగ్యాలతో చెల ఇవాళ మేము కమిషనర్ ఇచ్చినాం కమిషనర్ గారు రేపటి నుంచి దీనిపైన యాక్షన్ తీసుకుంటాను ఇప్పుడు ట్రాఫిక్ సీఏతో సీఏ గారితో మాట్లాడారు అప్పుడు సీఏ గారి దానికి వచ్చినాం లేరు మేము దయచేసి మీరు ఒకవేళ మా మీద దౌర్జన్యం చేయాలని వస్తే మీరు మున్సిపల్ ఆఫీస్లో కూడా మా మీద దౌర్జన్యం చేసిరు మళ్ళీ మీరు ఏదైనా చేస్తానంటారు కదా చూద్దాం జవానర్ పదల మాత్రం వీలైన తొందరలో ఎంట్రన్స్ ధర టెంట్ వేసుకొని వందల మంది చూస్తాం ఎవరు మమ్మల్ని ఏం చేస్తారు చూస్తాం కానీ చెత్త బండి డంపింగ్ యార్డ్ బండి మాత్రం రానియం అవి అలవాళ్ళని కానివ్వండి ఎక్కడికైనా కానివ్వండి మాకు సంబంధం లేదు మాకు ఈ భూమి మీద బతికే హక్కుంది మాకు గాలి వీల్చే హక్కుంది మా వాతావరణాన్ని కాపాడే హక్కు మాకుంది మీ స్వార్థం కోసం మా ప్రజల ప్రాణాలు మా చిన్న మా పిల్లల ప్రాణాలు మా ఆరోగ్యాలతో చెల్లాడ మారుతామంటే ఊకునే లేదని చెప్తున్నాం ఇది లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాం మీకు చెప్తున్నాం చెత్తబండ్లు మళ్ళా మళ్ళీ వస్తే మాత్రం తప్పకుండా ఈసారి బార్నర్ మొత్తం ముట్టడిస్తాం బార్నర్ రోడ్ మీద వందల మంది కూసుకోకపోతే మాత్రం ఈసారి దీని పరిష్కారం దొరకది శ్రీనివాస్ దొంగ నీకు ఎన్నిసార్లు చెప్పినా డంపింగ్ యాజమాన్యం చెత్తబండ్లు రావద్దని చెప్పేసి ఫోన్ కొడితే పంపించమంటారు మళ్ళీ ఎలా తిరుగుతున్నాయి ఈసారి మీరుంటారా లేకపోతే మనల్ని ఏమని చేస్తారా మీరు డిసైడ్ చేయాలి ప్రజలు దీన్ని తీర్పు చెప్తారని చెప్పేసి తెలియసుకుంటున్నాం పాలన రావద్దు జవర్నాథ్ ప్రజా చిత్త చిత్తపండ్లు రావదు రావదు